రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు ఓపెన్ ప్లాట్లో ఇన్వెస్ట్ చేయాలా లేదా అపార్ట్మెంట్ ప్లాట్లో ఇన్వెస్ట్ చేయాలా అనే డౌట్ ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటుంది. ఓపెన్ ప్లాట్ అలాగే అపార్ట్మెంట్లో ప్లాట్ తీసుకుంటే 10 years తర్వాత ఎవరి డిసిషన్ కరెక్ట్ అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ చెప్పే మాట కాదు. యాక్చువల్గా రియల్ ఎస్టేట్లో రియాలిటీ ఎలా ఉంటుందో ఈ రోజు తెలుసుకోండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా ఒక సింపుల్ క్వశ్చన్ మీకు మీరే వేసుకోండి. ఈ రోజు మీరు ఒక ప్రాపర్టీ కొంటున్నారనుకోండి, 10 years తర్వాత ఆ ప్రాపర్టీ వాల్యూ పెరగాల లేదా ఇప్పుడే దాని నుంచి ఏమైనా రిటర్న్స్ కావాలా? ఈ ఒక్క క్వశ్చన్కు ఆన్సర్ ఏదైతే ఉందో అదే మీ డిసిషన్ని డిసైడ్ చేస్తుంది. ప్లాట్ అంటే పూర్తిగా ఒక ఓపెన్ ల్యాండ్ మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్. ఆ భూమి మీదవుతుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని అమ్ముకోవచ్చు, అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని హోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. ల్యాండ్ అనేది ఎప్పుడు కూడా పాతబడదు. కొత్తగా రోడ్స్ వేసినా, చుట్టుపక్కల ఏమైనా డెవలప్మెంట్ చేసినా, ఏరియా గ్రో అయినా కూడా ఆ ల్యాండ్ వాల్యూ ఆటోమేటిక్ గా పెరుగుతుంది. అందుకే ఓపెన్ ప్లాట్ అనేది ఒక ప్యూర్ ల్యాండ్ అసెట్. మీరు ఏం చేయకపోయినా ల్యాండ్ అనేది సైలెంట్ గా మీకోసం వర్క్ చేస్తూనే ఉంటుంది. అపార్ట్మెంట్ ప్లాట్ విషయంలో పిక్చర్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. మీరు కొనేది ఒక బిల్డింగ్ లోని ఒక యూనిట్ మాత్రమే. ల్యాండ్ మీద ఫుల్ ఓనర్షిప్ కాదు. బిల్డింగ్ కు ఏజ్ ఉంటుంది. ఇయర్ ఇయర్ కి బిల్డింగ్ పాతదవుతుంది. ఈ రోజు కొత్తగా ఉన్న ప్లాట్ 10 years తర్వాత పాత ప్లాట్ అయిపోతుంది. అదే టైంలో మార్కెట్లో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తూనే ఉంటాయి. అందుకే రీసేల్ టైంలో కంపారిజన్, నెగోషియేషన్ ఎక్కువగా అవుతుంది. ఇప్పుడు 10 years తర్వాత సిచ్యువేషన్ ఎలాగుంటుందో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. ప్లాట్ తీసుకున్న వ్యక్తి దగ్గర అదే ప్లాట్ ఉంటుంది, కానీ చుట్టూ డెవలప్మెంట్స్ వచ్చి దాని రేటు పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అదే టైంలో ప్లాట్ తీసుకున్న పర్సన్ దగ్గర ఒక 10 years old building లోని ఒక యూనిట్ ఉంటుంది. మెయింటెనెన్స్ ఛార్జెస్ పెరుగుతాయి. రీసేల్ టైంలో బయర్స్ క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతారు. ఇక్కడే మీకు ఓపెన్ ప్లాట్ కి అలాగే అపార్ట్మెంట్ ప్లాట్ కి డిఫరెన్స్ చాలా క్లియర్ గా తెలిసిపోతుంది. చాలా మంది రెంటల్ ఇన్కమ్ గురించి అడుగుతారు. ప్లాట్ లో అయితే ఇమీడియట్ గా రెంటల్ ఇన్కమ్ వస్తుంది, ఇది ఫ్యాక్ట్. కానీ 10 years తర్వాత రెంట్ గ్రోత్ అనేది చాలా స్లోగా అవుతుంది. మెయింటెనెన్స్, రిపేర్స్ తీసేసిన తర్వాత నెట్ ఇన్కమ్ అనేది అంత అట్రాక్టివ్ గా ఉండదు. ఓపెన్ ప్లాట్ లో స్టార్టింగ్ లో రెంట్ ఉండదు, కానీ ల్యాండ్ వాల్యూ పెరిగిన తర్వాత డెవలప్ చేసి మల్టిపుల్ ఆప్షన్స్ క్రియేట్ చేయవచ్చు. షార్ట్ టర్మ్ ఇన్కమ్ ప్లాట్ అయితే long term wealth open plot అవుతుంది. రిస్క్ యాంగిల్ లో చూస్తే ప్లాట్ లో builder quality, association issues, redevelopment clarity లాంటి రిస్క్ లో ఉంటాయి. అదే ఓపెన్ ప్లాట్ లో అయితే main risk location. Location wrong అయితే గ్రోత్ అనేది డిలే అవుతుంది. కానీ కరెక్ట్ లొకేషన్, ప్రాపర్ అప్రూవల్స్ ఉంటే ఓపెన్ ప్లాట్ లో రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సేలింగ్ టైంలో కూడా డిఫరెన్స్ ఉంటుంది. అపార్ట్మెంట్ లోని ఫ్లాట్ అమ్మేటప్పుడు చుట్టుపక్కల ఉన్న కొత్త ఫ్లాట్స్ తో కాంపిటీషన్ లో ఉండాల్సి ఉంటుంది. ఓపెన్ ప్లాట్ అమ్మేటప్పుడు ల్యాండ్ రేట్ అనేది బేస్ అవుతుంది కాబట్టి డిమాండ్ అనేది సాధారణంగా బెటర్ గా ఉంటుంది. ఫైనల్ గా ఒక సింపుల్ ట్రూత్ చెప్పాలి. అపార్ట్మెంట్ ఫ్లాట్ బ్యాడ్ కాదు, ఓపెన్ ఫ్లాట్ ఓన్లీ గుడ్ అని మాత్రం కాదు. మీ గోల్ ఏంటో క్లియర్ గా ఉండాలి. ఇమీడియట్ లివింగ్, కన్వీనియన్స్ కావాలంటే ఫ్లాట్ బాగా సూట్ అవుతుంది. Long term investment, future security, next generation కి అసెట్ కావాలంటే ఓపెన్ ఫ్లాట్ మాత్రమే స్ట్రాంగ్ చాయిస్ అవుతుంది. మీరు తీసుకునే డిసిషన్ రాంగ్ కాదు. గోల్ అనేది రాంగ్ అయితేనే డిసిషన్ కూడా రాంగ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఓపెన్ ఫ్లాట్ కు అలాగే అపార్ట్మెంట్ ఫ్లాట్ కు మధ్య ఉన్న తేడాపై క్లారిటీ ఇచ్చి ఉంటే లైక్ చేయండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ అలాగే ఓపెన్ ఫ్లాట్ పై మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.